హాయ్ అండి, svs collections మీ భాను మాట్లాడుతున్నా. అందరూ రెడీగా ఉన్నారు, నేనే లేటు, చిన్న బై మిస్టేక్, దానివల్ల కొంచెం లేటు. ఏమనుకోవద్దు, కస్టమర్స్ వెయిటింగ్లో ఉన్నారు, దానివల్ల లేట్ నాకు. నేను ఇప్పుడు చూపించేది చెప్పేది మీకు అందరికీ తెలిసిందే కదా. లక్కీ విన్నర్స్ ఎవరో అందరూ వెయిటింగ్గా ఉన్నారు. మెయిన్ ముందర మెయిన్ ఏంటంటే లక్కీ డ్రా ఏంటి అని వెయిటింగ్లో ఉన్నారు అందరూ, అవునా కదా? ఓకే ఓకే ఇంకా ఎవరన్నా svs collections సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేయించండి, ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయించండి. Compulsory monthly one lucky draw compulsory జరుగుతుందండి. ఇందులో అయితే నో అబ్జెక్షన్, నేను కంపల్సరీ చేస్తాను. ఇదైతే లైవ్ షో కంపల్సరీ జరుగుతుంది, కంపల్సరీ. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంపల్సరీ చూస్తేనే లక్కీ ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ మీరు చెప్పగలుగుతారని నేను అనుకుంటున్నాను. నేనైతేనే కంపల్సరీ చూసి ఫాలో అవుతూ ఉండండి. ఏంటన్నది ఆప్షన్ అన్నది మొత్తం అంతా చెక్ చేస్తూ ఉండండి కంపల్సరీని నేను చెప్పేది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అవన్నీ మోడల్స్ మన దగ్గర మగ్గ వర్క్స్ ఇప్పుడు సీజన్ అంటే ఫుల్ సీజన్, మనకి కంప్యూటర్స్ సీజన్ ఎక్కువగా ఉన్నాయి. కంప్యూటర్స్ అయితే చెప్పక్కర్లేదు, మగ్గ వర్క్ లాగే కంప్యూటర్ వర్క్స్ వస్తున్నాయి మనందరికీ. సేమ్ మనకి అది ఫుల్ వర్క్ ఉండడం వల్ల మనకి హెవీగానే వర్క్ జరుగుతున్నాయి ఇప్పుడు, అందరికీ తెలిసిందే అదంతానే. ఇంకా మగ్గంలో మోడల్లోనే కంప్యూటర్లో కూడా బీట్స్ అవి వచ్చినాయి. కాకపోతే నా మిషన్ అంతవరకు నేను ఆప్షన్ ఉంది, నా మిషన్కి ఆప్షన్ ఉంది, కానీ నేను దాన్ని నేను తీసుకోలేదు నేను ఆప్షన్. ఎందుకంటే మిషన్ ట్రబుల్ కొంచెం ఎక్కువ స్టే చేయాలి దానివల్ల మనం, అందుకని ఓన్లీ పూస వరకు ఎంతవరకు వద్దనుకో థ్రెడ్ వర్క్ చాలు. కావాలంటే దానికి మగ్గం కూడా చేయించుకోవచ్చు. కంప్యూటర్ వర్క్ ఫినిష్ చేసుకుని కంప్యూటర్ వర్క్కి మగ్గం ఫినిషింగ్ కూడా ఇవ్వచ్చు మళ్ళీ లాస్ట్ ఎండింగ్లో కావాలంటే కనుక. కాకపోతే కొంచెం ప్రైస్ ఎక్కువ పడుతుంది, కాస్ట్ పడుతుంది. ఇది ఏంటంటే computer blouse starting three hundred దగ్గర నుంచే ఉందండి. ఫైవ్ హండ్రెడ్ అని ఇప్పటి వరకు ఉన్నాయి, కానీ కాంపిటీషన్ పెరిగిపోయిన వల్ల మనం త్రీ హండ్రెడ్ దగ్గర నుంచి ఇవ్వచ్చు. దానికి కూడా ఉంది, దానికి తగ్గ డిజైన్ కూడా ఉంటుందని సెలెక్ట్ చేసుకోవాలి దాన్ని బట్టి మీరు, అది కూడా ఉంటుంది. ఇంకా నేను చూపించే ఇప్పుడు కంప్యూటర్ బ్లౌజెస్ అవి చూపిస్తున్నానండి. మీరు అవి ఎలా ఉన్నాయో వర్క్స్ కూడా చూసి మీరు లైక్ చేసి మీరు కామెంట్ రూపంలో కంపల్సరీ మీరు మీ మెసేజ్ కూడా నేను చూడాలి. ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కంపల్సరీ షేర్ చేయండి. నా వర్క్స్ ఎలా ఉన్నాయి కూడా కామెంట్ రూపంలో చూడాలి మీ దగ్గర నుంచి నేను కంపల్సరీని. ప్రస్తుతం అయితే చాలా బిజీగా ఉన్నా. ఈ బిజీ టైంలో నేను లైవ్ చేయడానికి కారణం ఏంటంటే ఇప్పటికే లేట్ చేస్తాను నేను లైవ్. మళ్ళీ నాకు నెక్స్ట్ వీక్ అసలు ఖాళీ ఉండదు, ఖాళీ ఉండదు. ఆల్రెడీ బుకింగ్ ఫుల్గా ఉంది. ఆ బుకింగ్ కోసం నేను ఈ రోజు లైవ్ చేసేయాలన్న ప్రోగ్రామ్ టీంతో కంపల్సరీ చేస్తున్నాను ఈరోజు. మా వర్కర్స్ కూడా అదే చెప్తున్నాను, నేను లైవ్ జరిగినంతసేపు మీరు డిస్టర్బ్ చేయొద్దు, ఇప్పటికే లేట్ చేస్తాను. సరే, నేను ఈరోజు చూపించి బ్లౌజులు అండి, మగ్గ వర్క్ బ్లౌజెస్ చూపిస్తున్నాను. నేను మగ్గ వర్క్ బ్లౌజ్ కంప్యూటర్ బ్లౌజెస్ చూపిస్తున్నాను, సారీ. కంప్యూటర్ బ్లౌజెస్లో మనం బ్లౌజ్ డిజైన్స్ ఎలా ఉన్నాయి ఏంటి మీరు చెప్పాలి. దీని వర్క్ డిజైన్స్ ఇవిని అవి కూడా నేను కామెంట్ రూపంలో చూపిస్తాను. ఇది ఒక కంప్యూటర్ వర్క్ అండి. దీనికి ఇంకా నేను స్టోన్ గమ్ చేయలేదు, మనం ఇంకానే టైం పడుతుంది, కానీ ఈరోజు ఫినిష్ అయిపోతుంది అది కూడానే. నేను ఈరోజు చూపించేది ఇది కంప్యూటర్ వర్క్ అండి. సారీ మే బ్లౌజ్కి ఇది, సారీ మే బ్లౌజ్ ఇది. ఆల్రెడీ బార్డర్ చూసారు కదా దీనికి, సారీ మే బ్లౌజు.
చూసారు కదా బ్యాక్ నెక్ అంతానే. శారీలో కలర్ అంతా వచ్చేటప్పటికండి మనకి గ్రీన్ కలర్ వచ్చింది. ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాను నేను. ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాను. శారీలో ఉన్న జెరీ కలర్ తీసుకున్నాను. బ్లౌజ్ కలరే సెల్ఫ్ తీసుకోకుండా కొంచెం లైట్ తీసుకున్నానండి. లైట్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు కొంచెం కనబడతా ఉంటుందని, వేరియేషన్ చూపిస్తుందని చెప్పి కొంచెం లైట్ తీసుకున్నాను. సేమ్ జెరీ కలర్ అదే తీసుకున్నాను. బార్డర్కి వచ్చిన జెరీ కలరు అండ్ గ్రీన్ తీసుకున్నాను. గ్రీన్ అండ్ ఇది పింక్ తీసుకున్నాను కంపల్సరీని. హ్యాండ్స్కి వచ్చేటప్పుడు కూడా సేమ్ కాంబినేషన్ అండి. హ్యాండ్స్కి వచ్చేటప్పుడు కూడా ఇదే కాంబినేషన్లో లైన్స్ అవి వచ్చి చూసారు కదా, జెరీ పింక్ అండ్ గ్రీన్ అండి ఇది కాంబినేషను. ఆల్రెడీ కస్టమర్స్ వస్తారు అప్పుడే నాకు కానీ చూసారు కదా దీని కలర్ కాంబినేషన్ చూసి చూడండి ఒకసారి. బ్యాక్ వచ్చేటప్పటికి ఇది అక్కడక్కడ చీట కూడా ఇచ్చాను, ఇంకా గమ్ పెట్టలేదు నేను. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి స్ట్రైట్ లైన్స్ వచ్చినాయండి. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి స్ట్రైట్ లైన్స్ మీద అక్కడక్కడ మనకి బూటీస్ కూడా వచ్చినాయి. స్ట్రైట్ లైన్ మీద బూటీస్ వచ్చినాయి. హ్యాండ్ అంతా ఆల్ ఓవర్ లాగా ఇలాగా ముద్దగా బార్డర్ అండి, వెడల్పు కానీ లీఫ్లు green leaf, sari colour green అండి. ఇంతకీ గ్రీన్ కలర్ కాంబినేషన్ నేను ఇక్కడ చేశాను. నేను ఇది చేస్తే తక్కువ కనబడి ఇది అంతా జరీ అయిపోద్దని చెప్పి ఆ కలర్ తీసుకున్నాను. అందరూ మనం green colour and pink and zari three colours తీసుకున్నానండి. ఈ కలర్కి వచ్చేటప్పుడు మనం త్రీ కలర్ కాంబినేషన్తో చేశాను. ఇది ఎలా ఉందో లైక్ చేసి చెప్పండి మీరు. ఫ్రంట్ కూడా సేమ్ అండి, ఫ్రంట్ కూడా వర్క్ సేమ్ వచ్చింది. వన్ మినిట్. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ అండి. ఇది వైన్ కలర్, వైన్ కలర్ కాదు, ఇందాక తీసుకున్నది మనం వైన్ కలర్. సెకండ్ కలర్ వచ్చేటప్పటికి వైలెట్ బ్లూ వచ్చింది చూసారా, ఇంక్ బ్లూ కాంబినేషన్లో వచ్చింది. వైలెట్ కలర్ అండి ఇంచుమించు ఇది, ఇంక్ బ్లూ కూడా కాదు, వైలెట్ కలర్. వైలెట్ కలర్ మీద all over hands full design అండి ఇది. హ్యాండ్స్ అంతా వచ్చేటప్పటికి మన ఫుల్ డిజైన్ వచ్చింది మనకి. బ్యాక్ అంతా వచ్చేటప్పటికి కూడా మనకి లీఫ్ల టైప్లో లోటస్ టైప్లో వచ్చిందండి బ్యాక్ అంతా కూడా. అక్కడక్కడ బూటీస్ వచ్చినాయి, జెర్రీ బూటీస్. చూడండి దీని కలర్ కాంబినేషన్స్ కూడానే మొత్తం అంతా బ్యాక్ అంతా లోటస్ టైప్లో వచ్చిందండి డిజైన్. హ్యాండ్స్ వచ్చేటప్పటికి కూడా లాంగ్ హ్యాండ్స్ వచ్చినాయి. దీనికి వచ్చేటప్పటికి మన కలర్స్ ఏమి ఇచ్చేసాం, ఆర్ బ్లౌజ్ ఇందులో వచ్చిన సెల్ఫ్ కలర్లోనే కొంచెం డార్క్ కలర్ వేసానండి నేను. ఈ వైన్ కలర్లోనే మళ్ళీ వైలెట్లో డార్క్ వేసాను వన్ కలరు. వన్ కలర్ ఇది లైట్ కనకాంబరం శారీలో కలర్ అండి ఇది, శారీ కలర్ తీసుకున్నాను. జెరీ సేమ్ తీసుకున్నాను. అంతేకాక ఈ వైన్ ఇందులోనే కలర్ కనకాంబరంలో ఇంకొక లైట్ కలర్ కూడా తీసుకున్నానండి. ఇందులో ఫోర్ కలర్స్ యూజ్ చేసాం మనం. కలర్స్ వచ్చేటట్టు చూసారు కదా, zari and self sari colour and blouse colour and light one colour ఒకటి, ఫోర్ కలర్స్ యూజ్ చేసాము. అక్కడక్కడ జెరీ బూటీస్ కూడా ఇచ్చాము. ఇది కూడా చాలా బాగుంది కదా.
వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్ మీద four colour four colours use చేసి చేసాం మనం. చాలా లుక్గా ఉంది. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ రూపంలో కంపల్సరీ చూపించాలి మీరు. నెక్స్ట్ బ్లౌజ్, నెక్స్ట్ వచ్చేటప్పటికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అంతా gold zari and pink thread చూసారు కదా. ఇది pink colour zari. Pink colour zari వచ్చేటప్పటికి బ్యాక్ వచ్చేటప్పటికి పీకాక్స్ అండి. పీకాక్స్ వేసాం, టూ పీకాక్స్ ఫ్లవర్స్ వచ్చినాయి. నెక్ వచ్చేటప్పటికి పాట్ నెక్ వచ్చింది చూడండి. ఇదంతా పింక్. పింక్ మీద వచ్చేటప్పటికి కూడా మీకు గోల్డ్ వచ్చింది చూసారా. పింక్ అండ్ సెల్ఫ్ థ్రెడ్ కూడా యూజ్ చేసాము. Self thread, light zari and dark zari. ఇక్కడ మనం వచ్చేటప్పటికి త్రీ కలర్స్ యూజ్ చేసామండి. పింక్ వచ్చేటప్పటికి త్రీ కలర్స్ ఏంటంటే lighter, dark and self colour. Pink, light zari, dark zari, three colours compulsory use చేస్తాం. ఇక్కడ కూడా మనం పింక్ మీద సెల్ఫ్ కలర్తోని త్రీ కలర్స్ యూజ్ చేసామండి. ఫ్రంట్ వచ్చేటప్పటికి సేమ్ జరి సేమ్ వర్క్ అండి ఇది. అంటే ఫ్రంట్ వచ్చేటప్పుడు ప్రిన్స్ కట్ పెట్టాము వాళ్ళకి, కస్టమర్కి. హ్యాండ్స్ వచ్చేటప్పుడు చూసారు కదా, ఇందులో త్రీ కలర్స్ యూజ్ చేసాము మనం. వర్క్ వచ్చేటప్పటికి ఇవన్నీ నేను చూపించే కంప్యూటర్ బ్లౌజెస్ అండి. మగ్గ వర్క్లా ఉండి కంప్యూటర్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. తర్వాత మనం చూసాం కదా. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి వర్క్ ఇది అవుట్ అవుట్ ఆఫ్ స్టిచ్చింగ్ అండి. ఇది స్టిచ్చింగ్ వచ్చేటప్పటికి బయట లైట్ గ్రీన్ కలర్ మీద చేసాము. లైట్ సంపింగ్ ఎల్లో అండి. సంపింగ్ ఎల్లో మీద dark green and red zari use చేసి చేశాను. ఇది dark green, red, zari three colours use చేశాను. ఇది కూడానే ఇది కూడా చాలా నీట్గా ఉంది కదా. సంపింగ్ ఎల్లో అండి. హ్యాండ్స్ వచ్చేటప్పటికి అలా వచ్చింది. బ్యాక్ వచ్చేటప్పటికి మనకి ఇలా వచ్చింది. బ్యాక్ వచ్చేటప్పుడు రౌండ్ నెక్ వచ్చింది. మనకి అంతా సేమ్ ఫ్లవర్, రెడ్ ఫ్లవర్ అక్కడక్కడ చేటా కింద వచ్చింది. గ్రీన్ థ్రెడ్ యూజ్ అయింది చూసారు కదా. గ్రీన్ థ్రెడ్ యూజ్ చేయింది. ఇది జెరీ ఉంది కంపల్సరీ. మనకి ఫ్రంట్ కూడా సేమ్ వచ్చిందండి. క్రాస్ కటింగ్ అండి. ఫ్రంట్ వచ్చేటప్పటికి మనకి క్రాస్ కటింగ్ ఇచ్చాము. ఇది కూడా మనకి కంప్యూటర్ వర్క్ అండి. అక్కడ స్టోన్ వర్క్, స్టోన్ ఫినిషింగ్ కూడా అయిపోయింది దీనికైతే. మీరు బాగా చూడొచ్చు, గమనించవచ్చు. Red colour, green zari use చేసాము. సంపింగ్ సంపింగ్ ఎల్లో వస్తుందండి కలరు. బ్యాక్ వచ్చేటప్పటికి రౌండ్ నెక్ వచ్చిందండి ఇది. హ్యాండ్స్ వచ్చేటప్పటికి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. హ్యాండ్ మాత్రం కట్ వర్క్ చేయించాడండి. కట్ వర్క్ బార్డర్ ఇచ్చాడు. జెరీ ఉంది, గ్రీన్ ఉంది, రెడ్ కలర్ ఉంది. ఈ కలర్ కాంబినేషన్ మీద ఇది.
చూసారు కదా! ఇంకా కంప్యూటర్ బ్లౌజెస్ ఉన్నాయండి. స్టోన్ ఫినిషింగ్ అవ్వలేదు. అవి చూపిందామన్నా మనకి. ఎవరన్నా ఫ్రెండ్స్ ఉంటే మాత్రం కంపల్సరీ షేర్ చేయండి. మగ్గ వర్క్ ఆఫర్స్ కూడా త్వరలో మగ్గం కూడా జరుగుతుందండి. ఆఫర్స్ పెడతాము కంప్యూటర్తో పాటు. ఇప్పటి వరకు కంప్యూటర్ జరిగింది. ఇప్పటికి ఇంకా కంప్యూటర్ పెడుతున్నారు అక్క అని అడుగుతున్నారు చాలామంది ఆఫర్స్. కంప్యూటర్తో పాటు మగ్గ వర్క్ కూడా ఆఫర్స్ స్టార్ట్ అవుతుందండి. అది కూడా చూద్ది గారు మీరు. ఈరోజు చూపించిన బ్లౌజులు అన్నీ చూసారు కదా! నేను ఈరోజు లక్కీ డ్రా ఏంటంటే ఫస్ట్ ప్రైజ్ అవి కూడా చెప్పిస్తాను. చెప్పాక క్వశ్చన్స్ వేస్తాను కదా. ఫస్ట్ ప్రైజ్ వచ్చేటప్పటికి మగ్గ వర్క్ బ్లౌజ్ అండి. లక్కీ విన్నర్ ఫస్ట్ విన్నర్కి అయితే. సెకండ్ విన్నర్కి వచ్చేటప్పటికి కంప్యూటర్ బ్లౌజు. థర్డ్ ప్రైజ్ వచ్చేటప్పటికి శారీ అండి. First, second, third. First prize వచ్చేటప్పటికి మగ్గ వర్క్ బ్లౌజు, సెకండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి కంప్యూటర్ బ్లౌజు, థర్డ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి శారీ అండి. ఓకే, ఈరోజు క్వశ్చన్ వేస్తున్నాను. క్వశ్చన్ గురించి మీరు గమనించండి. ఫస్ట్ ప్రైజ్ ఎవరు చెప్తారో వాళ్ళకి ఫస్ట్ మనకి రిప్లై ఎవరు ఇస్తారో క్వశ్చన్ ఆన్సర్ కరెక్ట్ అయితే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ అండి. సెకండ్ ప్రైజు తర్వాత సెకండ్ చూస్తాను. ఎవరు సెకండ్ అయితే వాళ్ళు. కంపల్సరీ యూట్యూబ్లో ఛానల్లోనే లైవ్లోనే నేను ఇందులోనే మెసేజ్లో చెక్ చేస్తాము. మేము చెక్ చేసి వాళ్ళ ఐడికి మెసేజ్ పెడతాము. వాళ్ళ రిప్లై నాకు వాట్సాప్ నుంచి చూసుకుంటాను నేను మళ్ళీని. ఓకేనా? ఇందులో ఏటి తారతమ్యాలు ఉండవు. లక్కీ ఫస్ట్ ఎవరు చెప్తే వాళ్ళకి జరుగుతుంది. సెకండ్ అయితే ఎవరైతే వాళ్ళు, థర్డ్ అయితే ఎవరైతే వాళ్ళు. ఇందులో మనకి వైన్ కలర్కి ఎన్ని కలర్స్ యూజ్ చేసాము? త్రీయా, ఫైవా, ఫోరా, టూవా? ఏ వచ్చి త్రీ, ఫోర్, బి వచ్చి ఫోర్, సి వచ్చి ఫైవ్, డి వచ్చి టూ. మనం ఎన్ని కలర్స్ యూజ్ చేసామో మీరు చూసి దాని ఆప్షన్ బట్టి నాకు చెప్పండి. వైన్ కలర్కి ఎన్ని కలర్స్ యూజ్ చేసామో ఆప్షన్లో నాకు చెప్పండి. ఓకేనా? మీ క్వశ్చన్ వేసాను నేను. ఆ క్వశ్చన్కి ఆన్సర్ మీరు వెతకండి. వెతికి త్వర త్వరగా ఇవ్వండి. ఎవరు ఫాస్ట్గా ఇస్తారు వాళ్ళు lucky winner. First prize, second prize, third prize select చేసుకుంటాను నేను. ఈ వీక్లో మీరు పెట్టిన మెసేజ్కి నేను నెక్స్ట్ వీక్లో మీకు అనౌన్స్ చేస్తానండి. ఆ నేమ్స్ అవి కూడా మీరు చూద్దారు. అది కూడా నేను కంపల్సరీ షార్ట్ వీడియోలో నేను అనౌన్స్ చేస్తాను. అది కూడా మీరు వాచ్ చేస్తూ ఉండండి. ఓకేనా? Thank you.